శ్రీలలితీసా ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటి ఆధారం హేరంబుని మాతబుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాల త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా రూఢినిగా వేదమాతపై వచ్చితివి శ్వేత వస్త్రమును ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయనిగా కంచి కమాక్షివైనావు శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్రిపురా సుందరిగా శ్రీ సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గరావమ్మ మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురిని చంపితివి ముల్లోకాలను ఏలితివి పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపుధారణలో పారిజాత పుమాలలలో పార్వతిదేవిగా రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమాచి రమ్యక పద్ధినివైనావు కాతికేయునికి మాతవుగా కాచాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసితివి రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణిబిగా రమవాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు ఖడ్గం శూలం ధరించి పాశుపతాశ్రము చేభూని శంభుని శుంభలధుని మాళి వచ్చింది శ్రీశ్యామలగా దేవతగా లలిత త్రిపురా సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆ అద్వైతామృత వర్షిణివే ఆది శంకరా పూజితవే అపర్ణాదేవి రావమ్మ విష్ణు పాదమున జయించి గంగావతారము ఎత్తిటివి భాగీరథుడు నిను కొలువా భూలోకానికి వచ్చితివి ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబా దక్షిణి ఇంటా జనించి సతీదేవిగా చాలించి అష్టాదశసు పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబా శంఖుచక్రము ధరించి సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించి పంచదశాక్షరి మంత్రాధితగా పరమేశ్వర పరమేశ్వరితో గణములు కొలువండా కైలాసంబేపులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీపాదములు మెరిసినవి మూలాధార చక్రములో యోగినులకు ఆధీస్పరి అయి అంకుశాయుధారిణిగా భాసిల్లను శ్రీ జగదంబా సర్వదేవతల శక్తులచే సత్య స్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహిని గమచ్చితివి మహామేర నిలయనివి మందార మునులందరు నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీ లీద్వినాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబాశాంభవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం అమ్మల గన్నా అమ్మవుగా మలకు మూలముగా జ్ఞానప్రసూన రావమ్మ జ్ఞానమునందరికి నిష్టతో నిన్నే కొలిచిదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతేచి రముతమము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసుర అసురుల అందరు ధునుమాడి అపరాజిత వై వచ్చితి గిరిరాజుని పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోటలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకుని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మ కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయగరావమ్మ రావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా కరుణంచమ్మాలి లలితమ్మా కాపాడమ్మ దుర్గమ్మ మా దర్శనమీయరావం భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నేను కొలిచినను ఏ పేరున నేను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లలు మల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ మల్లెలు మల్లెలు తెచ్చితిమి మా మనసును నీకే కేయిచ్చితిమీ మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసి తిమీ త్రిమూర్ సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో నీ నీనామములు ఎన్నెన్నో మాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకుని రాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకుని రాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలునివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతునిద్దాము మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంత మంగళహారతులము లలిత మాత శంభుప్రియా జగతికి శ్రీ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం जगमंत टटिके आधारम जगमंत टटिके आधारम ओम श्रीमात्रे नमः ओम श्रीमात्रे नमः ओम श्रीमात्रे नमः